Hello friends, welcome to Sundar's lunch box. ఈరోజు వీడియోలో తోటకూర ఉల్లికారాన్ని చేసి చూపించబోతున్నానండి. ఇదొక్కటి చేసి పెట్టుకుంటే చాలండి, పప్పు ఇంకేం అవసరం లేదు. అన్నంలోకి చాలా రుచిగా ఉంటుందండి. ఇక లేట్ చేయకుండా తోటకూర ఉల్లికారాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా తోటకూరని శుభ్రంగా కడిగి కట్ చేసి తీసుకున్నాను. ముందుగా మిక్సీ జార్ తీసుకుని రెండు పెద్ద పెద్ద ఉల్లిపాయల్ని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. మీరు కావాలంటే ఇంకో ఉల్లిపాయను కూడా వేసుకోవచ్చు, అంటే మూడుగా కూడా వేసుకోవచ్చు. అలాగే ఒక చిన్న సైజు వెల్లుల్లిని పొట్టు తీసి వేసుకోవాలి. వెల్లుల్లిని కూడా ఇంకొంచెం ఎక్కువగా వేసుకోవచ్చు. అలాగే వన్ టేబుల్ స్పూన్ కారం, అలాగే రుచికి తగినంత ఉప్పును కూడా వేసుకోండి. ఉప్పు కారాన్ని మీ టేస్ట్కి తగ్గట్లు వేసుకోండి. ఇప్పుడు మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చాపచ్చాగా మిక్సీ వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయిలోనైనా గిన్నెలో అయినా పావు కప్ అంతా నీళ్ళని తీసుకోవాలి. ఎక్కువ వాటర్ని తీసుకోకండి. ఈ వాటరు కొంచెం వేడైన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా తోటకూర, ఈ తోటకూర మొత్తాన్ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. వాటర్ని మరీ ఎక్కువగా వేసేసుకోకండి, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నుండి ఆరు నిమిషాలు కుక్ చేసుకోండి. ఈ తోటకూర ఆకులు కొంచెం మెత్తబడాలన్నమాట, అప్పటి వరకు కుక్ చేసుకోవాలి. మీరు కావాలంటే తోటకూరని ఫ్రై చేసి కూడా తీసుకోవచ్చు, కానీ ఇలా బాయిల్ చేసి తీసుకుంటే హెల్త్కి చాలా మంచిదన్నమాట. చూసారు కదా, తోటకూర డ్రై అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పక్కన పెట్టుకోండి. తర్వాత ఇంకొక కడాయి తీసుకుని దానిలో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక టీ స్పూన్ మినపప్పు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ఆవాలు వేసుకుని లో ఫ్లేమ్లో కలుపుకుంటూ ఒక ఇరవై సెకండ్లు ఫ్రై చేసుకోండి. లైట్గా కలర్ మారాలన్నమాట. అలాగే రెండు ఎండుమిరపకాయలు, ఒక గుప్పెడు కరివేపాకు వేసుకోండి. తర్వాత ఈ కరివేపాకు కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. కరివేపాకు కూడా క్రిస్పీగా అయిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టాం కదా, ఆ పేస్ట్ని వేసుకోండి. ఇప్పుడు బాగా కలుపుకొని ఫ్లేమ్ని లోలో పెట్టుకొని ఉల్లిపాయ పేస్ట్ని బాగా కలుపుకోవాలి. లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. ఎంత చక్కగా ఫ్రై అయితే అంత టేస్టీగా ఉంటుంది. కొంచెం ఓపిక్గా ఫ్రై చేసుకోవాలండి. లో ఫ్లేమ్లో కాబట్టి కొంచెం టైం పడుతుంది, అప్పుడే చాలా రుచిగా ఉంటుంది. చూసారు కదా, కొంచెం దగ్గర పడింది. అలాగే అడుగు పడుతుంది అనుకోండి, వెంట వెంటనే కలిపేసుకోండి. ఇలా దగ్గర పడిన తర్వాత ఒక టీ స్పూన్ ధనియాల పౌడరు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పౌడర్ వేసుకొని లో ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు కలిపేసుకోండి. ఈ ఉల్లిపాయ పేస్టు ఇంకొంచెం దగ్గర పడి కొంచెం కలర్ కూడా చేంజ్ అవుతుందండి.
అడుగు పట్టడం వలన ఈ ఉల్లిపాయ పేస్ట్ ఇంకా టేస్టీగా ఉంటుంది. మాడిపోకూడదు, కొంచెం అడుగు పట్టిన వెంటనే కలిపేసుకోండి. చూసారు కదా, ఇలా బాగా దగ్గర పడిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టాం కదండి తోటకూర, ఆ తోటకూర మొత్తాన్ని వేసుకొని బాగా కలిపేసుకోండి. ఈ తోటకూర ఉల్లిపాయ పేస్ట్లో బాగా కలిసేట్లు ఒక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇలా రెండు నిమిషాలు బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మూడు నుండి నాలుగు నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. మధ్యలో ఒకసారి కలుపుకోండి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. మూడు నాలుగు నిమిషాల తర్వాత చూసారు కదా, దగ్గర పడిపోయింది, బాగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి టెస్ట్ చేసుకోండి. ఒకవేళ ఉప్పు సరిపోకపోతే కొంచెం వేసుకొని బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసి ఒక గిన్నెలోకి తీసేసుకోండి. ఈ తోటకూర ఉల్లికారాన్ని వేడి వేడి అన్నంలోకి కలుపుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇది ఒక్కటి ఉంటే చాలండి, ఇంకా పప్పు ఇంకేం అవసరం లేదు, ఉత్తది అన్నంలో తినేసేయచ్చు. తోటకూర వెల్లుల్లి కారం రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే sundarslunchbox ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.